Youth Congress Zindabad, Youth Congress Zindabad, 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 Youth Congress జిందాబాద్.
ముందుగా యువజన కాంగ్రెస్ ఆవిర్భావ సందర్భంగా నా తోటి యువజన కాంగ్రెస్ మిత్రులందరికీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత రెండు వేల ఇరవై మూడు జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో, రెండు వేల పం ఇరవై నాలుగులో జరిగినటువంటి శాసన పార్లమెంట్ ఎన్నికలలో యువజన కాంగ్రెస్ మా కార్యకర్తలు ఎనలేని కృషి చేసి రాష్ట్రంలో పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి చాలా కృషి చేయడం జరిగింది. అలాగే మన దేశంలో విపత్కర పరిస్థితులు, ఇప్పుడు ఏది ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు కూడా, కరోనా వంటి కష్టకాలంలో కూడా మా యువజన కాంగ్రెస్ మిత్రులు చాలా ప్రజలకు అంటే సహాయ సహకారాలు అందించడం జరిగింది. ప్రతి సందర్భంలో విద్య, వైద్య ఏదైతే ప్రభుత్వం ఇప్పుడు నిరుద్యోగుల పక్షాన మా యువ యువజన కాంగ్రెస్ ఎల్లవెల్లా కృషి చేసింది, ఇక ముందు కూడా పోరాటాలు చేస్తుందని చెప్పేసి తెలియజేస్తూ, రాష్ట్రంలో ఇప్పుడు పార్టీ అధికారంలోకి రావడానికి కృషి చేసిన యువజన కాంగ్రెస్కు మరోపారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మా తోటి మిత్రులందరికీ మరోపారి యువజన కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు.
ముందుగా తెలంగాణ రాష్ట్ర యువజన కాంగ్రెస్ మిత్రులందరికీ అరవై నాలుగవ యువజన కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆనాడు రాజీవ్ గాంధీ గారి హయాంలో ఏర్పడ్డటువంటి యువజన కాంగ్రెస్ అప్పటి నుండి ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వాలను కానీ, రాష్ట్ర గత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కానీ అన్ని వేళలా నిరుద్యోగులకు అండగా ఉంటూ కొట్లాడి మొన్నటికి మొన్న జరిగిన ఎన్నికలలో congressparty అధికారంలోకి రావడానికి ముఖ్య పాత్ర పోషించినటువంటి యువజన కాంగ్రెస్ congresspartyకి వెన్నుముక్కగా చెప్పుకుంటాం. ఇక నిన్నటికి నిన్న వయానం చూసుకుంటే విపత్కర పరిస్థితుల్లో కూడా యువజన కాంగ్రెస్ అన్ని విధాలుగా సహాయాలు చేస్తూ ఉంది. ఇలాంటి యువజన కాంగ్రెస్లో కార్యకర్తగా ఉండడం ఎంతో అదృష్టంగా భావిస్తూ మరొకసారి నా తోటి మిత్రులందరికీ యూత్ కాంగ్రెస్ ఫార్మేషన్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు.